హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, అనుకోకుండా మా తమ్ముడితోని మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరం కలిసి వేములవాడ వెళ్ళామండి. అయితే వాళ్ళ వాకిట్లో అమ్మవారికి ఓడిబియ్యం పోస్తున్నాను కాబట్టి వాకిట్లో జాజేసి ముగ్గు వేసుకొని కమలం ముగ్గు వేసుకున్నాను అనమాట. సో అమ్మవారికి ఓడిబియ్యం తీసుకెళ్ళానండి. ఇంతవరకు ఎప్పుడు తీసుకెళ్తా తీసుకెళ్తాను తీసుకెళ్ళలేదు, ఈసారి అనుకోకుండా తీసుకెళ్ళానండి.
అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే, మా అమ్మ వాళ్ళ తరఫు నుంచి వేములవాడ వెళ్తున్నాం. ఇవాళ మా నరేంద్ర పిల్లలకి వాళ్ళ ఎత్తు బంగారం పంచుదామని. బంగారం అంటే బెల్లం అండి. మా తమ్ముడు, మా కోడలు, అల్లుడు మాకు ఆనవాయితీగా వస్తుందన్నమాట. సో దానికోసమని అందరం కలిసి వెళ్తున్నాము. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళము, మా అమ్మ నాన్న, మా తమ్ముళ్ళు అందరూ, నాతో మా చిన్నోడు. సో నేనేంటంటే ఇక వెళ్తున్నాను కాబట్టి ఫస్ట్ టైం అమ్మవారికి ఓడిబియ్యం తీసుకెళ్తున్నాను. సో ఓడిబియ్యం ఏంటంటే ఇంట్లో పోసుకుని తీసుకెళ్తున్నాను. అక్కడ పోయడం నాకు కొంచెం కన్వీనియంట్ అనిపించట్లేదు. ఫస్ట్ టైం తీసుకెళ్తున్నాను నా హిస్టరీలో ఓడిబియ్యం అమ్మవారికి. ఎందుకు తీసుకెళ్ళాలనిపించి తీసుకెళ్తున్నాను. సో మీకు వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనం ఏదైతే చూపిస్తాను, మా పిల్లల్ని చూపిస్తాను. ఓకే అండి.
సో చేరుకున్నామండి వేములవాడకి. అయితే చేరుకున్న తర్వాత దర్శనం అయిపోయింది. దర్శనం అయిన తర్వాత గండదీపం ఉంటుంది కదా, గండదీపంకు నూనె పోద్దామని వచ్చాము. మా చిన్న తమ్ముడు దర్శనం తర్వాత కోడె మొక్కు మొక్కుకున్నాడు అనమాట. సో కోడెని కట్టేశాడు వాడు. సో దేవుడి దయ వల్ల మనకి నెక్స్ట్ ఇయర్ ఒక కోడె లాంటి కొడుకు పుట్టాలని కోరుకుందాము. ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా పిల్లలు కావాలంటే మటుకు ఒక నంది అనమాట, ఎడ్లు అంటాం చూసారా, అలా మొక్కుకొని కట్టేస్తే కోరుకున్న కోరిక నెరవేరుతుంది అనేది ఒక ఆనవాయితీలా వస్తుందండి. అది మా ఇంట్లో ఖచ్చితంగా చేస్తారు. ఏ మొక్కుకున్నా మొక్కుకున్నా ఈ కోడె కట్టేసే మొక్కు మాత్రం కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే మా ప్రసాద్ నడుచెల్లె వాళ్ళ హస్బెండ్, మా చిన్న చెల్లె, మా భవానక్క, మా నాన్న, మా పునీత్ రాజ్, మొత్తం ఫస్ట్ టైం అండి నా హిస్టరీలో మేమందరం మా ముగ్గురం అక్క చెల్లెళ్ళము మా పిల్లలం కలిసి వెళ్ళింది. బట్ ఇవాళ ఏంటంటే మా ఆయన లేడనమాట. సో తను టూర్ వెళ్ళారు. సో మా చిన్న చెల్లె హస్బెండ్ దుబాయ్లో ఉంటాడు కాబట్టి తను రాలేదు. సో మిగతా వాళ్ళం అందరం కలిసి వెళ్ళాము. మా నడుపు చెల్లె, ఇదిగో మా విక్రమ్ గాడు అనమాట. వీడి వల్ల గుండు చేయించుకున్నాడు. మంచి మార్క్స్ వస్తే మొక్కుకున్నాడు అనమాట. మనకి మంచిగా వచ్చినాయి మార్క్స్ ఇంటర్లో. సో అందుకని ఆడు కూడా మొక్కు చెల్లించుకున్నాడు అనమాట. నిజంగా చాలా బాగా అనిపించిందండి దర్శనం అయితే, ఎక్సలెంట్ అయింది. మళ్ళీ ఇక్కడ బెల్లం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మా ఇంట్లో ఆనవాయితీ ఏంటంటే మొక్కు ఉంటుందన్నమాట. 5 సంవత్సరాల లోపు పిల్లలు ఎంత వెయిట్ ఉంటారో ఆ వెయిట్తోని బెల్లం కొలిచి అక్కడే పంచిపెట్టడం అనమాట. కొంచెం ఇంటికి తీసుకెళ్ళి తెలిసిన వాళ్ళకి ఇవ్వడం అనమాట. సో మా నరేంద్ర, మా పెద్ద తమ్ముడు, వాళ్ళ పిల్లలు మొత్తం కలిపి 92 కిలోల 800 గ్రాములు సంథింగ్ ఉన్నారనమాట. సో ఈ అక్కడ మనకి ఇక్కడ దొరుకుతాయి అనమాట పూజ సామాన్లు. అయితే నేను మాత్రం హుండీలో ఇది చూసారా, గంట గదసులం అంటాము. సో అది మా అమ్మ చెప్పేదన్నమాట, దేవునికి వేయాలి కంపల్సరీ అనేది. సో టిల్ now నేను ఎప్పుడు వెళ్ళినా కానీ డబ్బులు వేసినా వేయకుండా మాత్రం ఈ గంట గదసులం మాత్రం హుండీలో వేసే వస్తానన్నమాట. సో నాకైతే ఈసారి చాలా హ్యాపీ ఏంటి అంటే అమ్మవారికి ఓడి బియ్యం తీసుకెళ్ళడం అండి. సో నాకు మళ్ళీ అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. సో ఇదిగోండి పంచడం మట్టుకు ఘోరం అండి. మనం పంచలోపే మొత్తం <laughs> తీసేసుకున్నారు మన చేతిలోంచి. అవి చూసిండ్రా ఎంత జాగ్రత్తగా తీసుకెళ్ళినా కానీ ఇక్కడ మొత్తం ఆక్యుపై చేసిండ్రు అనమాట. పంచే వరకు కూడా ఆగలేదు. సో అక్కడ వీళ్ళు బాగున్నారండి. దాన్ని ఏమంటారు, భిక్షం తీసుకునే వాళ్ళు ప్లస్ వాళ్ళని ఏమంటారు, శివసత్తులు అంటారు చూసారా, వాళ్ళు అసలు హెవీగా ఉన్నారనమాట. సో పంచే ఆప్షన్ కూడా ఇవ్వలేదండి. ఎక్కడ మంచి చూసిండ్రు పాపం మా లక్ష్మి తనలాడుతుంది, పట్టుకునే లోపే మొత్తం లాగేసుకున్నారు. మా నరేంద్ర అయితే వదిలిపెట్టేశారు ఇక వాళ్ళని ఆపడం ఎందుకులే అని చెప్పేసి. సో లాస్ట్కి మాకు మట్టుకు ప్రసాదం లాగా కొంచెం ఉంచుకున్నాము. సో మిగతా ఒక 3 గడ్డలు అవి, ఎందుకంటే ఇక వాళ్ళ మమ్మీ వాళ్ళు, వాడకట్టు వాళ్ళు, చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వాలి కదా అని చెప్పేసి అది తీసుకెళ్లారనమాట. నిజంగా దర్శనం చాలా బాగా జరిగింది. ప్లస్ ఈ బంగారం పంచడం కూడా మంచిగా అనిపించింది. బెల్లం కూడా అక్కడ ఆ నందులను చూస్తుంటే భలే అనిపించింది, భలే ముచ్చటేసింది. నాకు మెయిన్ ఆవులు ఇవంటే చాలా ఇష్టం కదా. లోపల మటుకు ఇక్కడ ఒక నంది ఉందండి, అది చూపిస్తాను. ఎంత బాగుంది అంటే ఎంత పెద్దగా ఉంది. అక్కడ కనిపిస్తుంది చూసారా, మా వరుణ్ రాజు అక్కడ 3 నెంబర్ ఉంది టీ షర్ట్, అక్కడ ఉందన్నమాట ఒక నంది. అంటే ఎద్దు అనలేక అంటాం కదా, సో అని చెప్పి ఇట్లా నంది అంటే బాగుంటుంది కదా, చెప్పడానికి వినడానికి కూడా బాగుంటుంది కదా. సో ఆ నంది దగ్గరికి వెళ్ళి నేను నా స్వహస్తాలతో కొంచెం బెల్లం తినిపించేసి దండం పెట్టుకొని వచ్చానన్నమాట. సో దాన్ని ముట్టుకుంటే నాకు స్వయంగా నందీశ్వరుని ముట్టుకున్న ఫీలింగ్ వచ్చిందండి. అంత డిఫరెంట్గా ఉంది, అంత ఆధ్యాత్మికంగా ఉందండి ఆ నంది. నిజంగా చాలా బాగా అనిపించింది. నిజంగా మన అక్క చెల్లెలతోని అన్నదమ్ములతోని ఏదైనా ట్రిప్ వేస్తే మటుకు చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయ్యాను అనమాట మొన్న. ఎప్పుడు వెళ్ళినా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో అలా వెళ్ళాను, కానీ మా ఇంటి వాళ్ళతో చాలా తక్కువ వెళ్ళాను అనమాట. సో ఇది మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే హెవీ ఎండ అండి. ఇదిగోండి చూసారా నంది ఎంత బాగుంది చూసిండ్రా. దాని కళ్ళు బ్లాక్ కలరు, అది వైట్, దానిపైన ఇది ఏమంటారు వీపు పైన చూసారా, నేను టచ్ చేశాను, అది ఎంత బాగుంది, నాకు భలే ఉందండి. మీరు గమనించారా? నేను ఒక నందిని చూపిస్తాను మీకు రెగ్యులర్గా. ఇది నేను లేకుంటే మా ఇంటి దగ్గరకు కూడా వస్తాను, సేమ్ దాని మోడల్ ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ మా నిలేష్ గారి ఎవరి వాళ్ళు బెల్లాలు తీసుకుపోతుంటే ఇదిగోండి వీళ్ళు ఇక్కడ ఫోటోషూట్ పెట్టాను నేనే. సో అందరు ఫోటోలు దిగంటారా అని చెప్పేస్తే మనిషికొకరు మనిషికొకరు ఇలా వచ్చి ఫోటోలు దిగుతున్నారు అనమాట. మా నరేంద్ర గారికి అయితే సిగ్గు ఎక్కువ అండి. వాడిని నెత్తి మీద పెట్టుకోరా అంటే వద్దులే వద్దులే అని చెప్పేసి మామూలుగానే పెట్టుకొని నిలబడ్డాడు అనమాట. సో మా నరేంద్ర మా పెద్ద వీడే అండి మా పెద్ద తమ్ముడు.
పెద్ద మరదలు అనమాట. ఇదిగోండి వాళ్ళ చిన్న బాబు సుహాన్ష్ గాడు కనిపిస్తుండు కదా, భోలా శంకరుడు. ఇదిగో వాళ్ళ కూతురు మా నిలేష్, మా వరుణ్ రాజ్, మా అఖిల్, మా పునీత్ రాజ్. తర్వాత భీమేశ్వర ఆలయంకి వెళ్ళామండి. నాకు భీమేశ్వర ఆలయం అంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకో అక్కడ చాలా భలే ఉంటుందండి భీమేశ్వర ఆలయము. ప్రశాంతంగా. అక్కడ మెయిన్ గబ్బిలాలు ఎప్పుడైనా మీరు గమనించారా? భీమేశ్వర ఆలయంలో ఇంత సౌండ్ చేయదండి. మామూలు టైంలోనైతే గబ్బిలాలు గయ్య గయ్య అరుస్తాయి, కానీ భీమేశ్వర ఆలయంలో మొత్తం గబ్బిలాలే ఉంటాయి. కాకపోతే అసలు సౌండే రాలేదు ఈసారి. నేను అదే అనుకున్నాను, గబ్బిలాలు ఉన్నాయా లేవా అనుకున్నాను, బట్ ఉన్నాయి. బట్ అవి సౌండ్ చేయలేదన్నమాట. తర్వాత కొండగట్టుకు వెళ్ళే మధ్యలో మార్గ మధ్యంలో ఒక చింత చెట్టు ఉందన్నమాట, ఒక పెద్దది. ఆ చింత చెట్టు దగ్గర ఆగేసి అన్నం తినేసి వెళ్ళామన్నమాట. సో మా మరదళ్ళకు ముందు రోజే మేము చెప్పామన్నమాట, హోటల్లో తినమంటే ఇబ్బంది అవుతుందమ్మా, వాళ్ళ ఫుడ్ టేస్ట్ ఉండదు, డబ్బులు వేస్ట్ అని అంటే వాళ్ళే వంట చేశారు. సో ముద్దపప్పు, టమాటో కర్రీ, మ్యాంగో పికిల్, కొంచెం కర్డ్. సో సరిపోతుంది కదండి, మనం బయటకు వెళ్తే మరీ హెవీగా ఏం తిన్నాం కదా, మళ్ళీ ఫుల్ ఎండకు అసలు ఏం తినాలనిపించలేదు కూడా. సో నీళ్ళు అయితే ఫుల్ ఒడిచినాయండి, నీ కొద్ది నీళ్ళు కాదు, అన్ని నీళ్ళు తాగామన్నమాట. 2 కూలెంట్ క్యాన్లు ఒడిచినాయి, నాకు తెలిసి ఇంకా 2 ఉంటే ఇంకా 2 కూడా ఒడిచేవి కానీ, బట్ <laughs> ఇదిగోండి పిల్లలు ఇక కొంచెం ఫ్రెష్ అయ్యారు, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయినామండి. ఇంకో మీకు విషయం చెప్పనా, బద్దిపోచమ్మ దగ్గర అసలు ఎంత మెరాకిల్ జరిగిందండి. నేను బయట నుంచి మొక్కి వస్తూ ఉంటే మటుకు లోపల ఒక అతను మరీ పిలిచి, అమ్మ ఏంటమ్మా బయట నుంచి దర్శనం చేసుకున్నావు, లోపలికి రా అని చెప్పి మరీ తీసుకెళ్ళి అమ్మవారి దర్శనం చేసి అమ్మవారిది కుంకుమ పసుపు ఇచ్చి అమ్మవారి గాజులు ఇచ్చి పంపించాడండి.
అది వెనక ముందు అయితే పళ్ళెం తీసుకుంటామని.
నాకైతే అది చాలా మెరాకిల్ అనిపించింది. ఎందుకంటే లైన్లోకి వెళ్ళి నిలబడ్డాను, బట్ ఆ లైన్ ఎంత పెద్దగా ఉందంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా కదిలేటట్లేదు.
ఒకటి పెంచుకుంటాం, తీసుకోపోయి పాపకి తీసుకొచ్చి ఇద్దరు, మా ఇద్దరికి
మా పెద్దోడేమో వెళ్దాం పదా లేట్ అవుతుంది వెళ్దాం పదా అనేసరికి, సరే మామూలుగా బయట నుంచి చూసొద్దాం అనేసరికి అలా పిలిపించి అమ్మవారు తన దర్శనం చేయించిందనమాట నాకు.
ఒక్క చేతి కూర్చుంటారు అయ్యి అది కాలు
మా నాన్న మట్టుకు ఏం తినలేదండి ఆ ఎండలో. ఇక వస్తూ ఉంటే ఇక కాలభైరవుడు కనిపించాడు. ఎలాగో వేములవాడ రాజన్నది దర్శనం చేసుకున్నాం కదా, సో కాలభైరవుడు అంటే ఇక తన రూపమే కదా అని చెప్పేసి కాలభైరవునికి కూడా కొంచెం అన్నము ఉప్మా పెట్టేసి వచ్చేసామండి. నిజంగా చాలా బాగా అనిపించింది జర్నీ. ఇక మధ్యలో వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఏదో ఊరుందండి, మర్చిపోయాను నేను మాట్లాడుతుంటే. సో ఆ ఊరి దగ్గర ఆగి మా నడిచెల్లె కొంచెం దండం పెట్టేసుకొని అక్కడ నుంచి వెళ్ళాము. అది మీకు మధ్యలో కనిపిస్తుంది. మా భవానమ్మ అంతకుముందు రాలేదు వీడియోలకి, ఇప్పుడు కొంచెం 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 కనిపించడానికి చూస్తుందన్నమాట. మీకు మా చెల్లె వాళ్ళ కూతురు అనమాట అది. మా చింత చిగురు బాగుంటుంది అంటే మా ప్రసాద్ కోస్తూ ఉన్నాడు అనమాట. నేను చెప్పాను చూసారా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అని చెప్పేసి, ఇదే అనమాట. సో యాక్చువల్లీ ఇది గుట్టపైన ఉంటుంది గుడి, బట్ ఇక గుట్టపైకి వెళ్ళే ఛాన్స్ లేదండి. ఎందుకంటే కొండగట్టు టెంపుల్ మూసేస్తారు, అప్పటికే 3 అవుతుంది. కొండగట్టు టెంపుల్ మూసేస్తారు అని అనడంతో పాపం చెల్లె కిందనే దండం పెట్టేసుకుంది. మా చిన్నోడు మా వరుణ్ రాజ్ పైకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చారనమాట. సో దేవుడు ఏదో విధంగా దర్శనం అయ్యాడు కదా అని చెప్పేసి హ్యాపీ అనుకున్నాము. ఇగో తర్వాత రాగానే చూసినా కొండగట్టు రాగానే మనకు కోతుల దర్శనం కంపల్సరీ అవుతుందన్నమాట. మనం వెళ్ళే రోడ్లో అసలు ఎన్ని కోతులు అండి, అమ్మమ్మ అన్ని కోతులు. కొండగట్టు అంటేనే కోతుల మయం.
నిజంగా అండి, అన్ని దానిలకి అన్నదానం గొప్పది. కొండగట్టులో ఉన్నారు, అన్నదానం చేయండి. వచ్చిన వాళ్ళు ప్రసాద వితరణకు ఎంత కొద్ది తెచ్చిల్లండి. మా వాడు నవ్వుతున్నాడు. మా వారు
విక్కి మన గుడ్డు బాబు మంచిగా రా.
ఇది వసుదైక కుటుంబం రా.
నేను కూడా హాయ్. ఇప్పుడు వ్లాగ్స్లలో వస్తారు వీళ్ళందరూ. ఇప్పుడు అందరు వ్లాగ్లలో వస్తారు వీళ్ళ.
నేను బండి మీద వెళ్ళాను కాబట్టి నేను కొండగట్టుకు రాను అని చెప్పేసి వచ్చాను. బట్ అనుకోకుండా మా చిన్నోడు పోదాం మమ్మీ కొండగట్టుకు అని చెప్పేసి రెడీ అయ్యామన్నమాట. సో ఒక మెరాకిల్ ఏం జరిగిందంటే అక్కడ కొండగట్టులో ఇట్లా లోపలికి కాలు పెడుతుంటే తలపైన ఒకరు చేయి పెట్టినట్టు అనిపించింది. సరే ఎవరా అని మా చెల్లెల్ని అడిగితే మేం కాదు కోతి అన్నారనమాట. సో అంజన్న వచ్చినందుకు వచ్చావా అమ్మ అని తలపైన చెయ్యేసినట్టు అనిపించిందండి. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అదొక మెరాకిల్ లాగానే అనిపించింది నాకు ఇది మాత్రం.
అమ్మ బాబోయ్ ఎట్లుందిరా, నేను కూడా తులసిదళం లెక్కున్నా. అప్పుడు ఎవరు నన్న విక్రంగా అన్నారు తులసిదళం అని.
అదే నేను రానే రాను, నేను రానే రాను, బండి ఎక్కనే రాను.
అఖిల్ గారు కూడా తులసిదళం లెక్క ఉన్నాడు, క్షుద్ర పూజ చేస్తాం లెక్క. ఇక్కడ ఒక ముగ్గు వేసి
ఆడు గుండు తీసుకొని క్షుద్ర
క్షుద్ర పూజ చేయలేదు అక్కడ.
ఇద్దరు అపోజిట్ అన్నట్టు.
దర్శనం అయిపోయింది. దర్శనం వచ్చేసరికి కూడా ఇదిగోండి దీపం ఇలా వెలుగుతుంది. చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం ఇక నూనె దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఆయిల్ ఇచ్చాను. సో చాలా బాగా దర్శనం అయింది. మా శివయ్యది కానీ, మా పోచమ్మ తల్లిది కానీ, ఆంజనేయ స్వామిది కానీ. నాకు ఆంజనేయ స్వామి అయితే స్పర్శ దర్శనం జరిగింది వాళ్ళ.
ఇదండి. సో ఇదండి అవతారం. హెవీ ఎండలో దర్శనం కూడా చాలా బాగా జరిగింది. కాకపోతే ఒరేంజ్ ఎండ కొడుతుందండి. దర్శనంలో ఉన్నంతసేపు టైర్డ్ అనిపించలేదు, ఇంటికి రాగానే టైర్డ్నెస్ స్టార్ట్ అయిపోయింది. చూసిండ్రా మొహము కళ్ళు ఎట్లయిపోయినాయి. ఫుల్ ఎండ అంటే ఎండ, మొత్తం water water water, 2 cans of water అయిపోయినాయి. పెద్ద ఏంటో చూసిండ్రా కూలెంట్ క్యాన్స్ 2 అయిపోయినాయి. యాక్చువల్లీ క్యాన్లో వాటర్ అయిపోయినాయి, లేకపోతే ఇంకా ఇట్టా ఉండేది ఉంటే ఇంకా అయిపోయేది. బట్ అక్కడికి వాటర్ అయిపోయినాయి కాబట్టి మా తాగడం కూడా స్టాప్ అయిపోయింది. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. నిజంగా దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. సో అనుకోకుండా వెళ్ళడం అంటారు చూసారా, అలా జరిగిందనమాట. అనుకోకుండా శివయ్య దర్శనం, అనుకోకుండా పోచమ్మ దర్శనం, అనుకోకుండా లక్ష్మీనరసింహస్వామి దర్శనం, అనుకోకుండా కొండగట్టు అంజన్న దర్శనం. అంజన్న అయితే మరీ ఇలా చేయి పెట్టాడు తెలుసా అండి, ఇట్లా గడపలో కాలు పెడుతున్నానో లేదో, సో ఇట్లా చేయి పెట్టేసరికి నేను వెనక మా చెల్లెళ్ళు కావచ్చు అనుకున్నాను. తిరిగి చూసేసరికి మీరా అంటే కోతి అని చెప్తున్నారన్నమాట వాళ్ళు. సో ఆంజనేయ స్వామిది స్పర్శ దర్శనం అంటారు చూసిండ్రా, స్పర్శ దర్శనం జరిగింది. ఇక్కడ పాలు వేడైనాయి. సో ఆంజనేయ స్వామి బ్లెస్ చేశాడు వల్ల నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.
so ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి మీకు? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. నిజంగా టైం దొరికితే మటుకు పేరెంట్స్తో టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను మా చెల్లెలతో తమ్ముళ్ళతో మటుకు, ఇప్పటివరకు వెళ్ళలేదు. సో ఇక ముందు కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను అని అనుకుంటున్నాను. సో అంటే మనం అనుకుంటే జరగదు కదండి, ఏదైనా పైవాడు తలుచుకుంటే జరుగుతుంది. ఈసారి మా శివయ్య తలుచుకున్నాడు కాబట్టి వేములవాడ కొండగట్టు దర్శనం అయింది. సో ఇన్ ఫ్యూచర్ మనకు ఏది వీళ్ళతో వెళ్ళేది రాసుంటే అలానే జరుగుతుందండి. కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఓకే అండి, thanks అండి, thanks for watching.